September PCOS awareness month అని మీకు తెలుసా? అరౌండ్ 1 in 5 ఉమెన్కి PCOS problem ఉంటుంది. సిమ్టమ్స్లో irregular periods, weight gain, hair issues ఉంటాయి. But don't worry, seed cycling డైట్తో సింపుల్గా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయొచ్చు. నమస్తే అందరికీ, నేను మీ వెన్నెలాని. ముందుగా మనం మెన్స్ట్రల్ సైకిల్ బేసిక్స్ గురించి తెలుసుకుందాం. ఈ నాలెడ్జ్తో seed cycling ఈజీగా అర్థమవుతుంది. మెన్స్ట్రల్ సైకిల్ అంటే 28 days cycle. Two main phases ఉంటాయి, follicular phase, luteal phase. Menses start అయిన ఫస్ట్ డే నుంచి 14th day వరకు మనం ఫాలిక్యులర్ ఫేజ్ అంటాం అనమాట. ఈ ఫేజ్లో FSH అంటే ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది రేజ్ అయ్యి స్లోగా డిక్రీజ్ అవుతుంది. LH luteinizing hormone, estrogen, progesterone ఇవి అన్నీ స్లోగా ఇంక్రీజ్ అవుతాయన్నమాట. డే 14th నుంచి ఎండోమెట్రియం థిక్గా అయ్యి ఇంప్లాంటేషన్కి హెల్ప్ చేస్తుంది if fertilisation జరిగితే. లుటియల్ ఫేజ్ అంటే డే 15th నుంచి 28 డేస్ని అంటాం. ప్రొజెస్టిరాన్ అంటే లుటియల్ ఫేజ్లో హీరో. ఓవ్యులేషన్ తర్వాత చాలా ఎక్కువ రైజ్ అవుతుంది. ఎండోమెట్రియంని థిక్, సెక్రిటరీ, న్యూట్రియంట్ రిచ్గా తయారు చేస్తుంది. ఇంప్లాంటేషన్ జరిగితే ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేస్తుంది. ప్రెగ్నెన్సీ లేకపోతే డే 27th, 28కి సడన్ డ్రాప్ అవుతుంది. అప్పుడే పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి. ఈస్ట్రోజన్ దీని జాబ్ ఏంటి అంటే ప్రొజెస్టిరాన్తో కలిసి ఎండోమెట్రియంని మెయింటైన్ చేయడం. ఈ హార్మోన్ చేంజెస్ని బ్యాలెన్స్ చేయడానికి seed cycling డైట్ చాలా ఎఫెక్టివ్ మెథడ్. ఇప్పుడు ఫేజ్ వైజ్ సీడ్స్ గురించి తెలుసుకుందాం. డే 1 to 14లో 1 tablespoon of pumpkin seeds ఈస్ట్రోజన్ని న్యాచురల్గా బూస్ట్ చేస్తాయి. 1 tablespoon of flax seeds excess ఈస్ట్రోజన్ని bind చేసి బ్యాలెన్స్ చేస్తాయి. డే 15 to 28లో sunflower seeds vitamin E and selenium rich. ఇవి ప్రొజెస్టిరాన్ బూస్ట్ చేయడమే కాకుండా లివర్ని డీటాక్సిఫికేషన్కి హెల్ప్ చేస్తాయి. Sesame seeds zinc, lignans rich, ప్రొజెస్టిరాన్ని balance చేస్తాయి. ఇవి కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. స్టడీస్ చూస్తే PCOS ఉమెన్లో సీడ్ సైక్లింగ్స్తో hormonal levels and nutritional status improve అయ్యాయి. సో seed cycling diet న్యాచురల్గా హార్మోన్స్ బ్యాలెన్స్ చేసి మెన్స్ట్రల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. Thank you for watching. Like, share and subscribe for more such content. Bye bye.